ఇవాళ ద్వజస్తంభం ప్రతిష్టాపన. మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న వీడియో వచ్చేసింది. నాకు తెలుసు నాతో పాటు మీరు కూడా గుడికి వస్తారని. చాలా మందికి తెలియదు అసలు ఎట్లా ప్రతిష్ఠిస్తారు ధ్వజస్తంభం అని. అంటే నాకు కూడా తెలియదు అనుకోండి, ఫస్ట్ టైం నేను చూస్తున్నా. నాతో పాటు మీరు కూడా చూడండి. ఊరు ఊరంతా కలిసి ఒక్కటైతే ఎట్లుంటుందో ఇవాళ మీకు చూపిస్తా. ఫస్ట్ టైం ఇంత హ్యాపీగా ఉండి ఇంత మంచి బ్లాగ్ తీస్తున్నందుకు నేను ఎన్నో జన్మల అదృష్టం చేసుకున్నా అని ఫీల్ అవుతున్నా. మీరు కూడా వీడియో మొత్తం చూసిన తర్వాత ఇదే మాట అంటారు. మరి ఈ వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get started. అయ్యయ్యో, ఏంటి అప్పుడే అందరు గుడికి వచ్చేసారు? ఫస్ట్ నేను ఎట్లా రెడీ అయినో మీరు అందరు చూసేయాలి కదా. పదండి పదండి పదండి. పొద్దు పొద్దునే 4 అవుతుంది. 2 o'clock వరకు మెహందీ వేయించుకుంటూ కూర్చున్నా. ఫేక్ నెయిల్స్ కూడా పెట్టుకున్నా. 2 అవర్సే పడుకున్నా. నా ముఖం మాడిపోయిన చపాతీ లాగా అయిపోయింది. ఫైనల్ గా స్నానం చేసుకొని మమ్మీ వాళ్ళ ఇంటికైతే వచ్చేసిన. ఇవాళ నాకు మేకప్ చేయడానికి ఎవరు వచ్చారంటే లహరి అక్క విత్ వాళ్ళ స్టూడెంట్స్తో.
ఇది మా డాడీ షర్టు. అయితే లహరి అక్క అంటుంది గ్యాంగ్ లీడర్.
ఏదో గ్యాంగ్ లీడర్ అన్నది కానీ నిజంగా రౌడీలాగున్నా. లహరి అక్కది ఒక పెద్ద టీమే. నేను ఒక్కదాన్నే మేకప్ వేసుకుంటే ఏం బాగుంటది? నాతో పాటు మా చెల్లెకి, మా మమ్మీకి, మా మరదలకి, మా అత్తమ్మకి కూడా మేకప్ వేసేస్తే పోలే. ఇక్కడ మా చిట్టి బాబు ఇప్పుడే లేసిండు. వాడు నిద్రపోయి లేసిండే అనుకోండి అస్సలు నవ్వడు. నాకు ఇట్లా హెయిర్ క్రింపింగ్ చేయించుకోవడం చాలా ఇష్టం. మేకప్ వేసి అలసిపోయారు కాబట్టి వీళ్ళకి మధ్యలో టీ బ్రేక్. అమ్మయ్య, ఒక 80% వరకు అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు హెయిర్ స్టైల్, జ్యువెలరీ వేసేసుకుంటే సెట్. రెడ్ శారీ సెట్ అవుతుందో లేదో అనేసి అనుకున్నా కానీ బాగానే ఉంది. మా తాత ఐడియా వర్కౌట్ అయింది. యాక్చువల్గా పంతులు గారు ఏమన్నారంటే హోమంలో కూర్చున్న వాళ్ళందరూ రెడ్ డ్రెస్ వేసుకోవాలి అని అన్నారు. కొంతమంది రెడ్ డ్రెస్ వేసుకుంటే ఎట్లా, యూనిఫామ్ లాగా అందరూ రెడ్ డ్రెస్ వేసుకుంటే పోలే, అందరూ చూడడానికి బాగుంటారు. ఆల్రెడీ షార్ట్ వీడియోలో అందరూ నేను బాగానే ఉన్నా అని చెప్పారు. Thank you అందరికి. ఫస్ట్ టైం చెప్తున్నా మా మమ్మీ డాడీతో నేను ఇట్లా ఫోటో దిగడం, ఇంత జోవియల్గా, ఇంత క్లోజ్గా, ఇంత హ్యాపీగా. మా ఆయనతోనైతే ఎప్పటికీ ఉండేదే. ఏదో ఒకటి మాట్లాడుకో అంటే ఆయన ఏదేదో అంటుండు. చీర సెట్ చేసినట్టు ఫోటో దిగుదామనేసి అంటే నేనేమైనా షాపింగ్ మాల్లో పనిచేసానా అనేసి అంటుండు. ఇక్కడ ఇది నాకు బెస్ట్ మూమెంట్, బెస్ట్ వీడియో. కూతుళ్ళందరికీ ఒకటే ఒక కోరిక ఉంటుంది, వాళ్ళ డాడీతో జడ వేయించుకోవాలి, డాడీతో పర్సనల్ విషయాలన్నీ షేర్ చేసుకోవాలి అని. ఇవాళ నేను హ్యాపీ. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, మీరు మీరే దిగుతున్నారు, చిట్టి తల్లి ఎక్కడికి వెళ్ళింది అని. మా చిట్టి బాబు అయితే లేచిండు, కానీ నా చిట్టి తల్లి ఇంకా పడుకొనే ఉంది. చాలా మిస్ అవుతున్నట్టు చూసేయండి.
హాయ్ చెప్పు. హాయ్, ఇప్పుడే లేచిన ఫ్రెండ్స్, అందుకే లేట్ అయింది ఫ్రెండ్స్. అందరికంటే నేనే లేట్ ఫ్రెండ్స్. ఇంకా నిద్ర వస్తుంది ఫ్రెండ్స్.
నేను 4 o'clock లేచి స్నానం చేసుకొని మా మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటే వీళ్ళు కూడా 4 o'clock వీళ్ళ వర్క్ స్టార్ట్ చేసారు. ఇవాళ గుళ్ళో అన్నదానం ఉంది, అందుకే ఈ ప్రిపరేషన్ అంతా. నైట్ కి నైటే గుడి చేంజ్ అయిపోయింది. ఎందుకో తెలుసా? ఈ బంతి పూల మాలతో ఎంత బాగా డెకరేట్ చేసిరంటే ఎక్కడ చూసినా పూలతోని కలకల్లాడిపోతుంది గుడి.
మరి లోపలికి వెళ్ళి చూసేద్దామా అన్నట్టు మర్చిపోయినా. మెట్ల మీద నేను వేసిన ముగ్గులు ఎట్లున్నాయో మీరే చూసి చెప్పాలి. మరి నేను వేసిన ముగ్గుల సంగతే మర్చిపోయి వీడియో కూడా తీయలేదు. గర్భగుడికి అయితే సూపర్ గా డెకరేట్ చేశారు. అమ్మవారి వెనకాల కూడా బంతిపూల మాల చాలా నిండు కనిపిస్తుంది కదా అమ్మవారు. సరే ఇప్పుడైతే మనం గుళ్ళోకి వెళ్ళిపోదాం, ఏమైతుందో చూద్దాం. ముందు రోజే 33 కోటి దేవతలు ఆహ్వానం చేసినప్పుడు ఈ యంత్రం కూడా ఒక దాంట్లో కట్టేసి అమ్మవారి క్షేత్ర పాలకుల దగ్గర పెట్టేసినాం. ఇప్పుడు ఈ యంత్రం గుడి చుట్టూ తిరిగే టైం వచ్చింది. అమ్మవారికి ఇంకా పవర్స్ ఎక్కువైపోతాయి ఈ టైంలో. ఇది ఎత్తుకొని తిరగాలి అని అంటే చాలా ధైర్యం, ఓపిక, బలం ఉండాలి. గుడి చుట్టూ ఒక రౌండ్ వేసిన తర్వాత ఫస్ట్ మళ్ళీ నేనే వాటర్ పోసిన. ధ్వజస్తంభం వచ్చినప్పుడు కూడా నేనే వాటర్ పోసిన. చాలా ఉన్నాయి, చెప్తా మీకు ఏమేమైందో. మనము ఎంత హ్యాపీగా welcome చెప్తే అమ్మవారు అంత హ్యాపీ ఫీల్ అవుతుంది, ఇంకా ఇంప్రెస్ అవుతుంది అని పంతులు గారు చెప్పారు. ఇంకేముంది, మేము ఆగుతామా, ఇంకా మస్తు డ్యాన్స్ చేసుకుంటూ welcome అయితే చేసేసినాం. ఇంత పెద్ద పూజ చేస్తున్నప్పుడు ఓపిక అనేది ఉండాలి. ఈయన గుడి బావోజీ ఎంత ఓపికగా ఆ యంత్రాలు మోస్తూ ఒక్కొక్కసారి చాలా బరువు అవుతూ ఉంటదంట. అంత ఓపికగా వస్తుంటే జనాలేమో గుద్దుకొని చచ్చేటట్టు ఉన్నారు. ఆయనకే అంత ఓపిక ఉన్నప్పుడు పక్కన వాళ్ళకి ఎందుకు ఓపిక ఉండదు? మనసు అంత ప్రశాంతంగా పెట్టుకొని అమ్మవారి పూజ చేయాలి. ఏదో తొందర తొందరగా చేసేయాలి, అయిపోవాలి, అయిపోయింది అన్నట్టు ఉండొద్దు.
ఓం నమో గణపతయే నమో గణపతయే నమ ప్రేమయే నమ ఏకదంతాయ విఘ్నవినాశినే శివసుతాయ శ్రీలోకమూర్తయే నమః స్వాహ. ఓం ప్రియాణః ప్రభు రక్ష లక్ష్మీ గణపతి రక్ష రక్షతు మాం పాహి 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 రక్ష. ఓం లక్ష్మీ గణపతయే నమో నమః. ఆ వేడి తల కట్టుకోవాలి. లక్ష్మీ గణాధిపతి దేవతా సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు తదాస్తు.
ఇంత పెద్ద హోమం జరుగుతుంటే అమ్మమ్మ ఎక్కడ పోయింది అని ఆలోచన వచ్చిందా మీకు? తాత ఒక్కడే కనిపిస్తుండు, మరి అమ్మమ్మ ఏమైంది? అమ్మమ్మకి సడన్గా చాలా ఫీవర్ వచ్చేసింది. లేదంటే అమ్మమ్మ తాత ఇద్దరు హోమంలో కూర్చునే వాళ్ళేమో. సడన్గా ఒక చిన్న దేవత ఎంట్రీ అయింది గుళ్ళో. వాళ్ళ తల్లిని వెతుక్కుంటూ వచ్చింది. నా చిట్టి తల్లిని రెడీ చేయమని లహరి అక్క చేతిలో పెట్టేసి వచ్చేసిన నేను. సడన్గా చూసి ఈమె నా కూతురేనా అని చెప్పి సెకండ్ టైం చూసి గుర్తుపట్టిన నా చిట్టి తల్లికి. అంత బాగుంది ముద్దు గుమ్మలాగా చిట్టి దేవత, నా చిట్టి మహాలక్ష్మి ఎంత మంచిగా రెడీ అయింది కదా. సర్లే నువ్వు పక్కకెళ్ళి ఫోటో దిగు అని చెప్పేసిన. మా డాడీ ఎప్పుడు జారుకుండో ఏమో, మా దగ్గర నుండి వెళ్ళిపోయి నా చిట్టి తల్లితోని ఫోటోషూట్ పెట్టుకుండు. ఇంకా తాత మనవరాలు ఇద్దరు తగ్గేదేలే అన్నట్టు ఫొటోస్ దిగుతుర్రు.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః.
ఈరోజు హోమంలో 7 అవర్స్ కూర్చోవాలి అన్నారు. బాబోయ్ 7 అవర్స్ అంత ఓపిక ఉంటుందా, మేకప్ అంతా పోతుంది అని అనుకున్నాం. కాకపోతే 1 అవర్లో కంప్లీట్ అయిపోయింది. ద్వజస్తంభం ప్రతిష్ఠించే ముందు అందరూ ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పంచలోహాలు, నవధాన్యాలు, 1 రూపీ కాయిన్, అక్షింతలు, పసుపు, కుంకుమ ఇవన్నీ దీని లోపల వేసేసేయాలి.
నాకు అనిపించింది మా ఊరు ఎంతో అదృష్టం చేసుకుంది అని. ఎందుకంటే ఇంత గొప్ప కార్యం చేస్తున్నందుకు. చిన్న డిస్టర్బెన్స్ కూడా రాకుండా అందరం కలిసిమెలిసి హ్యాపీగా ధ్వజస్తంభం ప్రతిష్టాపన అయితే చేసేసినాం. చేసేసినామంటే మేము చేసినాం, మీరు ఇంకా వీడియో చూడలేదు కదా, చూస్తూ ఉండండి తెలుస్తుంది. చాలా ఓపికగా, చాలా నిష్టగా, చాలా పవిత్రంగా చెప్పినట్టు కలిసి కట్టుగా ఉండి పూజలు చేసుకున్నాం. ఇప్పుడు ఫైనల్లీ ధ్వజస్తంభం ప్రతిష్టాపన చేసే టైం వచ్చేసింది. ఈ క్రేన్ ఎత్తుతుందా లేదా అని నాకు డౌట్ వచ్చింది. అంటే చాలా వరకు జారిపోతూ ఉంటాయంట. అవి జారిపోయినాయి అనుకోండి అపశకునం లాగా ఫీల్ అవుతూ ఉంటారు, అయ్యో ఏదో తప్పు జరిగిందేమో పూజలో అని చెప్పి. అట్లా అనుకోవడంతో పాటు కింద ఉన్న జనాలకు కూడా ఎవరికొకరికి ఏదో ఒక దెబ్బలు తగులుతూనే ఉంటాయి. చాలా భయపడిపోయినాం, ఏది జరగకుండా అమ్మవారే ధ్వజస్తంభం ప్రతిష్టాపన సేఫ్గా అయ్యేటట్టు చూసింది. ఫస్ట్ నుండి నేను ఎన్ని పూజలు చేస్తున్నప్పుడు ఈ ధ్వజస్తంభంకి నాకు ఏదో సంబంధమే ఉంది అనుకొని, అంటే అమ్మవారు నాతోనే ఉన్నప్పుడు ఇంత పవర్ఫుల్ అయిన ధ్వజస్తంభంకి నేను మొక్కకుండా ఉంటానా? ప్రతిసారి నేను చాలా మనస్తృప్తిగా మనస్ఫూర్తిగా నేను అమ్మవారికి ధ్వజస్తంభానికి పూజలు చేసుకుంటూనే వస్తున్నా. ప్రతిష్టాపన అయిపోయిన తర్వాత అమ్మవారిని కూడా ఒకసారి దర్శించుకోవాలి కదా. అందరం లోపలికి వచ్చేసినాం. వీళ్ళందరూ మన సబ్స్క్రైబర్స్ అంట. ఇంకా చాలామందే వచ్చారు. మనము గుళ్ళో ఏ పని చేసినా ఒక సేవ కిందకే వస్తుంది. ఊడవడం, తూడవడం, అమ్మవారికి పూజలు చేయడమే కాదు, ఇట్లాంటి పనులు చేసినా కానీ అమ్మవారు ఇంప్రెస్ అవుతుంది. ధ్వజస్తంభం అయితే ప్రతిష్ఠించేసినాం. మరి ఆ గుంతని ఫిల్ చేయాలి కదా. అందుకే తలా ఒకరు ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఒక గంప సిమెంట్ని దాంట్లో వేసేసేయాలి అని చెప్పి చెప్పారు. ఇంకేముంది, మనం ఆగుతామా? పరుగో పరుగు. అది ఎంత కష్టమైనా సరే అమ్మవారి కోసం నేను చేస్తా, అంతే ఫిక్స్. ఒక 10 డేస్ నుంచి నేను అమ్మవారి గుళ్ళోనే ఉంటున్నా కాబట్టి ఇంత కనెక్ట్ అయినానేమో తెలియదు, కానీ నేను అంటే శివుడి ఫ్యామిలీకి, నాకు ముందు నుంచి శివుడి ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం. శివుడు, పార్వతి, వినాయకుడు. ఇంత భక్తి ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే మా డాడీ, మా మమ్మీ, మా తాత మస్తు పూజలు చేస్తారు, వాళ్ళ నుంచే నాకు వచ్చింది. ఎంతైనా బ్లడ్ కదా. ఫైనల్గా సిమెంట్ కూడా ఫిల్ చేసేసినాం. ధ్వజస్తంభం ప్రతిష్టాపన అయిపోయింది. ఈ ధ్వజస్తంభంకి ఎంత పవర్ ఉంది అంటే ఇది ఉంటేనే అమ్మవారికి ఎక్కువ పవర్స్ ఉంటాయంట.
హాయ్ చెప్పు అంజీ. చెప్తలే, ఇక్కడ డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉన్నాయి, కాకపోతే నా కోసం మీరు చాలా దూరం నుంచి వచ్చిండు. Thank you Anji.
ఇక్కడ మా వాళ్ళు పెద్ద డిస్కషనే పెట్టిరు. మేము బంజారాస్ అని వీడియో చూసిరా? ఇంత పెద్ద డిస్కషన్ తర్వాతనే వచ్చిన వీడియో అది. అందరం రెడ్ శారీ కట్టుకోగానే చాలా మందికి నచ్చేసింది. మహాలక్ష్మి లాగున్నారు, అమ్మవారు లాగున్నారు అని చాలామంది కాంప్లిమెంట్స్ ఇచ్చారు. మరి మేము మీకు ఎట్లా అనిపించినాం కామెంట్ చేయండి. అందరం నడుచుకుంటూ వస్తుంటే లాస్ట్లో మా డాడీ కూడా వచ్చేసిండు. ఆగండి ఆగండి, బయటికి వచ్చేసినామంటే పూజ అయిపోయినట్టా ఏంటి? మీ అందరికీ తెలుసు కదా, పూజలంతా అయిపోయిన తర్వాత, అంటే హిందూ సాంప్రదాయం ప్రకారం పూజలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ చేసేదేంటి? భోగ్. ఇప్పుడు కొత్తగా ధ్వజస్తంభం కూడా ప్రతిష్ఠించినాం కాబట్టి నైవేద్యం పెట్టేసినాం. భోగిచ్చే ముందు ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళు అందరి మీద వాటర్ పోస్తారు. ఎవరి మీద అయితే వాటర్ పడలేదో వాళ్ళు అన్లక్కీగా ఫీల్ అవుతారు అనమాట. కానీ మ్యాక్సిమం అందరి మీద 100% పడుతుంది, ఒక్క డ్రాప్ అయినా సరే. ఇంకా ఎక్కువ వాటర్ పడ్డది అనుకోండి, అబ్బా నేను అదృష్టవంతురాలిని అని అనుకుంటాం. వీళ్ళందరూ మమ్మీ వాళ్ళ చిన్ననాటి ఫ్రెండ్స్ అంట. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. అమ్మవారి దయ, అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నా. Day 2 అయితే చూసేసిరు, మరి Day 3 ఏమైంది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.